హాయ్ గాయ్స్, ముందుగా మీ అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇప్పుడైతే మేము బయట వెళ్తాము. సంక్రాంతి రోజు మేము ఎలా ఎంజాయ్ చేసామో చూద్దాం రండి.
సో ఇప్పుడు మేమైతే పిస్తా హౌస్కి వచ్చాము. వచ్చి కాసేపు మెనూ మొత్తం తిరిగేసి ఒక చికెన్ తలవర్ కబాబ్,
ఒక చికెన్ ఫ్రైడ్ రైస్,
ఇంకా మటన్ బిర్యానీ ఆర్డర్ చేసాం.
అవన్నీ వచ్చేలోపు ఎప్పటిలాగానే ఆస్తి పంపకాలు అయితే జరిగాయి. ఇది నీకు, ఇది నాకు. వావ్, యమ్మీ యమ్మీ తలవర్ కబాబ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీని ఒక పట్టు పడదాం. టేస్ట్ అయితే అదిరిపోయింది.
నాకైతే కబాబ్ చాలా బాగా నచ్చింది. ఏంటో మరి హోటల్లో ఎన్ని వెరైటీస్ ఉన్నా
చికెన్కి సెపరేట్ ఫేమస్ ఉంటుంది. వావ్, అలా చికెన్ లెగ్ పీస్ని కొడుక్కొని తింటే, అయినా నేను చెప్తే ఏం బాగుంటుంది? మీరు తిన్నప్పుడు మీ ఫీలింగ్ ఏంటో కామెంట్ చేయండి. అలా తినాలి.
నెక్స్ట్ అయితే చికెన్ ఫ్రైడ్ రైస్ టేస్ట్ చేసాం. అది కూడా టేస్ట్ బాగానే అనిపించింది. ఏంటో గానీ రోడ్ పక్కన చేస్తున్న ఫ్రైడ్ రైస్ తింటే వచ్చే కిక్కు ఇలా పెద్ద హోటల్స్లో తింటే రాదు. ఫైనలీ మా ఫేవరెట్ మటన్ బిర్యానీ తింటున్నాం. దీని గురించి చెప్పవసరం లేదు, ఎప్పుడు టేస్ట్గానే ఉంటుంది.
నాకైతే బిర్యానీ ఉంటే చాలు, మటన్ చికెన్ ఏం అవసరం లే. అయ్యమ్మ, నాకు ముద్ద పెట్టవా? నా చేతి ఎంత తిన్నా కానీ అమ్మ చేతి ముద్ద అమృతం కదా. సో అలా బిర్యానీ ఖతం చేసి లాస్ట్లో చిన్న కామెడీ కూడా చేసాం.
లాస్ట్లో హాట్ వాటర్లో నిమ్మకాయ వేసి ఇచ్చాడు. కొంచెం సాల్ట్ వేసి నిమ్మకాయ పిండుకొని తాగేస్తాను అనుకున్నారా? కాదు కాదు కాదు, let's wash my hands.
నేనైతే నిమ్మకాయలో సాల్ట్ వేసుకొని తినేద్దాం అనుకున్నా, కానీ హోటల్ కదా, డీసెంట్గా మెయింటైన్ చేయాలి.
ఫైనల్గా హోటల్కి బాయ్ చెప్పేసి బయటకు వచ్చేసాం. బిర్యానీ తిన్న తర్వాత ఐస్ క్రీమ్ కూడా తినాలనిపించింది. నేనైతే ఓరియో చాక్లెట్ ఫ్లేవర్,
నేనైతే మ్యాంగో ఫ్లేవర్.
ఇప్పుడు మేము దీన్ని తినేసి బ్యాక్ టు హోమ్. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. ఈ సంక్రాంతిని మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. సో ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay, bye friends, one second, happy Pongal.